ఈ రోజు కనిగిరి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో గౌరవనీయ ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి సమక్షంలో స్వచ్ఛ హీ సేవ 2025 కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కమిషనర్ నేతృత్వంలో సఫాయి మిత్ర సురక్ష శిబిరం నిర్వహించబడింది. ఇందులో సఫాయి మిత్రులు మరియు వారి కుటుంబాలకు ఆరోగ్య పరీక్షలు, పీపీఈ కిట్ల పంపిణీ, భద్రతా శిక్షణ మరియు సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించబడింది. పౌరులు, ఎన్జీఓలు మరియు మున్సిపల్ సిబ్బంది ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కనిగిరి municipal commissioner.
ప్రకటించండి, లేకపోతే గ్రీన్ బెల్ట్కి రికమెండ్ చేయండి. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, నీళ్ళు వచ్చినప్పుడు ఆడుకోండి, అవతల కాలు వచ్చారు, దాని నుంచి కనెక్ట్ చేయండి. ఆ ఏరియాలో బ్లాక్ లిస్ట్లో ఏం చేస్తారంటే ఇమీడియట్గా రిజిస్టర్కి యాజ్ ఎ ఫీల్డ్గా గ్రీన్ ఫీల్డ్గా ఉండాలి. గజాల లెక్క మనకు ఇక్కడ పెట్టండి. ఫస్ట్ రెవెన్యూ. వాటర్ అమృత్.